చూడండి, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మనకు సేఫ్టీ అనేది లేదు. చావు ఎప్పుడు వస్తుందో తెలియదు. ఈరోజు ఉన్నవారు రేపు ఉండకపోవచ్చు. నిన్న ఉన్నవారు ఈరోజు చాలామంది లేరు. నీవు బస్సులో వెళ్తుంటే అక్కడ కూడా నీకు సేఫ్టీ లేదు. నీకు సేఫ్గా ఇంటికి వెళ్తున్న యొక్క నమ్మకం లేదు. నీవు ట్రైన్లో వెళ్తున్నావు, అక్కడ కూడా నీకు సేఫ్టీ లేదు. ఏరోప్లేన్లో వెళ్తున్నావా, అక్కడ కూడా నీకు సేఫ్టీ లేదు. నీ ఊరికే రోడ్డు పైన నీవు నడుచుకుంటూ వెళ్తున్నావా, అక్కడ కూడా నీకు సేఫ్టీ లేదు. ఇంట్లో ఊరికే కూర్చున్నావా, అక్కడ కూడా నీకు సేఫ్టీ లేదు. చాలామంది హార్ట్ అటాక్ వచ్చి చాలామంది చనిపోతున్నారు. అయితే వీటన్నిటిని బట్టి ఈ లోకం ఏం చెప్తుందో తెలుసా? ఈ లోకంలో ఉన్నవారు ఉన్న రోజులు మీరు ఎంజాయ్ చేయండి, ఉన్న రోజులు మీకు ఇష్టం వచ్చినట్టు బ్రతకండి, మీకు ఏది కావాలంటే అది చేయండి, మీకు ఇష్టం వచ్చింది తినండి, ఇష్టం వచ్చినట్టు మీరు తిరగండి. ఎందుకంటే మన చావు ఎప్పుడు వస్తుందో మనకు తెలియదు. ఉన్న రోజులు మీరు ఎంజాయ్ చేయండి అని ఈ లోకంలో ఉన్నవారు చెప్తారు, ఈ లోకము చెప్తుంది. అయితే దేవుని వాక్యం ఏం చెప్తుందో తెలుసా? చనిపోయిన తర్వాత మరొక జీవితం ఉంది. ఉన్న రోజులు ఈ భూమి పైన నీవు పరిశుద్ధంగా నీవు జీవించు, దేవునికి దగ్గరగా జీవించు, దేవునికి ఏది ఇష్టమో నీవు అది చెయ్యి, నీ ఇష్టానుసారముగా నీవు బ్రతకద్దు అని దేవుని వాక్యము చెప్తుంది. అయితే నీవు నిజముగా దేవుని వాక్యము చెప్పినట్టుగా నీవు నడుచుకుంటే ఖచ్చితంగా నీవు పరలోకంలో ఉంటావు. ఒకవేళ నీ ఇష్టానుసారముగా ఇంక మరొక లైఫ్ నాకు లేదు అని నీవు నమ్మి నీ ఇష్టానుసారంగా నీవు జీవిస్తే ఖచ్చితంగా నీవు నరకానికి ఖచ్చితంగా వెళ్తావు. సో జాగ్రత్త, దేవునికి ఇష్టముగా దేవునికి దగ్గరగా నీవు జీవించు. ఆమేన్.